డబ్బు చేరుతుంది. దీనిలో భాగంగానే ఇప్పుడు కొంతమంది స్వార్థ రాజకీయ నాయకులు ఈ ఎన్నికల తర్వాత కనుమరుగైపోతున్న తెలుగుదేశం నాయకులు అయితేనేమి, తెలుగుదేశం పార్టీ అయితేనేమో, ముఖ్యంగా ఈ ప్రాంతానికి సంబంధించిన మాజీ మంత్రి, మాజీ ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి కూడా ఇవే చివరి ఎన్నికలు. ఈ ఎన్నికల్లో ఖచ్చితంగా అతను బంపర్ మెజారిటీతో ఓడిపోతాడు. ఆయన వెంకటేగౌడని ఏమీ చేయలేడు. వెంకటేగౌడ మంచితనమే ఆయన గెలిపిస్తుంది. మా మిథున్ రెడ్డి గారు, రామచరణ్ గారు, జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఆశీర్వదించి పంపిస్తున్నారు కాబట్టి వారి గౌరవాన్ని మనం నిలబెట్టుకోవాల్సిన బాధ్యత ఓటర్లందరిపైన ఉంది. కాబట్టి ఇంకా అమర్నాథ్ రెడ్డి పేరు ఎందుకు చెప్తున్నానంటే మా ఎమ్మెల్యే గారు చెప్పలేరు. మాకు పక్కనే మా ఊరే, ఆయన చిన్నప్పటి నుండి తెలుసు, వాళ్ళ నాయన గారు మాకు తెలుసు. దౌర్జన్యాలకు దహనకాండలకు మారు పేరు. ప్రతి పనిలోన చిచ్చు పెట్టి ఒకరొకరికి కొట్లాట పెట్టే తత్వం కలిగిన కుటుంబం అమర్నాథ్ గారి కుటుంబం. ఇప్పుడే మన బోస్ గారు చెప్పారు, గెలిచిన తర్వాత ఆయన ఎప్పుడు సైకిల్ గుర్తుపైన గెలిచే మంత్రి ఎప్పుడు కాదా. మా గుర్తు జగనన్న గుర్తు, ఫ్యాన్ గుర్తు పైన గెలిచి సిగ్గు లేకుండా ఆ పార్టీలోకి పోయి, ఫ్యాన్ గుర్తు పైన గెలిచి సిగ్గు లేకుండా ఆ పార్టీలోకి వెళ్ళి అక్కడ మినిస్టర్ అయిన తర్వాత వీకోటకు వెళితే ఒక ఎస్సీ అబ్బాయి ఏమన్నా మేమంతా ఓట్లేసి గెలిపిస్తామంటే ఆయన అన్న మాటలు ఏం తెలిసినా, రే మీరు గ్రామ సింహాలంటే మీరు కుక్కలు రా, కుక్కలు మా వెనకంటే వస్తుంటాయి కానీ మీకెక్కడ అధికారం, మమ్మల్ని ప్రశ్నించే అధికారం ఏమన్నాడు. మీరు గుర్తుపెట్టుకోండి. చిన్నప్పటి నుండి నేను తెలుసు ఆ ఊర్లో ఆ రోజు వాళ్ళపైన కంటెస్ట్ అదే కారణం. ఆ గ్రామంలో ఉండే ఎస్సీ సందర్భులు ఈ రోజు కూడా బాధ పెడుతున్నారు. ఆ రోజుల్లో నాగయ్య సుద్దుగండ్లపల్లి నాగయ్యని సర్పంచ్గా పెట్టి గెలిపించిన సత్తా నాకు ఆ రోజు కూడా వాళ్ళ ఊర్లో ఏజెంట్గా సుద్దుగండ్లపల్లి నాగయ్య ఉండేవాడు. వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఊర్లోకి ఎవరిని పోలేరు. ఎలక్షన్ రోజు ఎక్కడ లేని దౌర్జన్యం చేస్తారు ఈ రోజు కూడా. కానీ ఎదుర్కొన్నాం ఆ రోజు నుంచి. అదేవిధంగా ఆయన చంద్రబాబు నాయుడు కూడా దళితులుగా ఎవరన్నా పుట్టాలనుకుంటున్నారు. ఇలాంటి వాళ్ళు తెలుగుదేశం వాళ్ళు ఉంటే, ఇలాంటి వాళ్ళకి మనం ఇంకా ఓట్లు వేస్తున్నామంటే అంబేద్కర్ రాజ్యాంగం తరపు నుంచి మన ఓటు హక్కు నిజంగా విలువ లేకుండా చేసిన వాళ్ళు అవుతాం అమర్నాథ్ రెడ్డి గారిని ఓటు వేస్తే కనుక. దయచేసి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, అమర్నాథ్ రెడ్డిని చిత్తు చిత్తుగా ఓడించకపోతే మన మనుషులే కాదని చెప్తున్నాను. ఇక్కడ ముందు మున్సిపల్ ఎలక్షన్ జరిగితే కూడా కర్ణాటక నుండి కర్ణాటక ముస్లిమ్స్ లేడీస్ తీసుకొచ్చేసి బుర్కాలు వేయించి గెలిపించుకున్నారు వార్డు ఎలక్షన్ జరిగితే కూడా. వాళ్ళ నైపుణ్యమే అది. ఎందుకంటే నెక్కుందులో కూడా ఎప్పుడు ఎలక్షన్ జరిగినా ఆ బూత్లో ఆ బాక్స్ ఎత్తి బాయిలో వేస్తాడు ఈ అమర్నాథ్ రెడ్డి.
ఈయన దరిద్రం పట్టిన చంద్రబాబు నాయుడు అంటాడు, బాబు కొంచెంసేపు ఉండే చంద్రబాబు నాయుడు పాపాలు చేయని పెద్దిరెడ్డి అంటాడు. వెధవ రామచంద్రారెడ్డిని అంత మాట అంటే నీకు ఎక్కడ ధైర్యం వచ్చింది? నువ్వు రామచంద్రారెడ్డిగా ఈ జిల్లాలో ఏ బాబు ఉండారెడ్డి డిసిసి ప్రెసిడెంట్గా వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు ఎన్టీ రామారావు ఎన్నుపడుతున్న తర్వాత ఎన్టీ రామారావు పీరియడ్లో కానీ చంద్రబాబు పీరియడ్లో కానీ ఈ జిల్లాలో అప్పుడు కాంగ్రెస్ పార్టీ కానీ వైకాపా వచ్చిన తర్వాత కానీ నారా చంద్రబాబు నాయుడు కానీ వాళ్ళ మామ కానీ బతికి బట్ట కట్టలేదు, వాళ్ళకి సీట్లు రాలేదు. అప్పటి నుండి ఇప్పటి వరకు మాదే మెజారిటీ, రామచంద్రారెడ్డి మెజారిటీతో ఉంటున్నాడు. ఇప్పుడు ఆయనకి జగన్మోహన్ రెడ్డి గారు ఆశీస్సులు ఉన్నాయి కాబట్టి ఈ జిల్లాలు 3-4 జిల్లాలు రాయలసీమ ఆయన తీసుకుంటే సర్కార్ డిస్ట్రిక్ట్ ఈస్ట్ గోదావరి వెస్ట్ గోదావరి మీకు మిథున్ రెడ్డి ఎంత కష్టపడుతున్నాడో తెలుసు. జగన్మోహన్ రెడ్డి కోసం ఇంత కష్టపడుతుంటే వాళ్ళపై నువ్వు పాపాలు రామచంద్ర రెడ్డి వెద ఎట్లా నీకు ఆ నోరు ఎట్లా వస్తుంది? వాచి పడేస్తాం, నిన్ను వదిలిపెట్టే ప్రసక్తే లేదు. కుప్పంలో ఓడించేస్తాము. కుప్పంలో నారా చంద్రబాబు నాయుడు ఓడించకపోతే మేము మనుషులే కాదు. ఇది రాసి పెట్టుకోండి. అమర్నాథ్ రెడ్డి లాంటి 1000 మంది వచ్చినా మేము గెలిపిస్తాము. అమర్నాథ్ రెడ్డిని ఇక్కడ ఓడిస్తాము. ఇప్పుడే చెప్తున్నాను, నీ కుట్రలో కుయుక్తులకు భయపడే వ్యక్తులు ఎవరు రారు. ఆ రోజుల్లో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి విలువ చెప్తాను, ఎందుకంటే నేను ఆయన పొగడం లేదు. ఆ రోజు కాళహస్తిలో 2014లో పోయి మిథున్ రెడ్డిని అడిగాను, జగన్మోహన్ రెడ్డి అనుకున్నాడు, ఏం లేదు జగన్ రెడ్డి గారు, చిన్న మాట వినండి, మీరు రైతులకు రుణమాఫీ చేస్తామని మన పార్టీ గెలుస్తామన్నాం. పాపం ఆయన నిజాయితీపరుడు కాబట్టి, అన్నా నేను రాజశేఖర రెడ్డి కొడుకు కాబట్టి నేను అబద్ధం చెప్పను, అంత డబ్బులు తీర్చలేను కాబట్టి ఆ రోజు మేము కొన్ని ఓట్లతో ఓడిపోయినాం, మేము సీఎం కాలేకుండా ఉన్నాం. అదే మిథున్ రెడ్డి గారు కూడా చిన్న పొరపాటు చేశాడు. రామచంద్ర అడుగుతున్నాడు, రే అమర్నాథ్ రెడ్డి దావతరా, వాళ్ళకు మనకు సంబంధించిన వాళ్ళు కాదు, కుట్రలో కుయుక్తులు, వాళ్ళు తీసుకొస్తే మనకే అన్యాయం చేస్తారా, ప్రజల దగ్గర మనకు చెడ్డ పేరు వస్తుంది అడుక్కున్నాడు రామచంద్ర. నాకు తెలుసు. ఈయన నాన్న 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 రామచంద్ర ఈసారికి రాని రామరావు సీట్ ఇస్తామన్నా ఈయన ఒప్పించినాడు, రామచంద్ర ఒప్పించింది ఈయన. ఆ పాపం ఏమంటే మనకు మన పార్టీలో గెలిచి ఆ పార్టీలోకి మినిస్టర్కి వెళ్ళి ఈ రోజు మా పైన అభాండాలు వేస్తాడంటే రామచంద్రారెడ్డి ఈయన అమర్నాథ్ రెడ్డి కానీ నారా చంద్రబాబు వాడికి మాటలు తిరగవు. లోకేష్ మా వాడు కూడా మమ్మల్ని తిడతాడు. మేము ఎందుకు తిట్టించుకోవాలి? మేము రాజాగా పరిపాలన చేస్తున్నాం, నిక్కచ్చిగా పరిపాలన చేస్తున్నాం. రామచంద్ర ఫ్యామిలీ కుటుంబంలో ప్రతి ఒక్కరు కూడా దాన ధర్మాలు చేస్తారు, పార్టీని కాపాడుకోవడం, జగన్మోహన్ రెడ్డి పేరు చేస్తున్నారు. ఇలాంటి మహిళలకు మీకు చెప్తున్నాను, అమర్నాథ్ రెడ్డి మాటలు ఎవరికైనా నమ్మకండి. ఆయన చిత్తు చిత్తుగా ఓడించడం PALAMANERకి ఇంకా మంచి పేరు వస్తుంది. ఖచ్చితంగా ఈ ఈయన ఇప్పటి వరకు కూడా ఆయన పాపాలు అంటాడు. శివశక్తి గురించి మాట్లాడు రేట్లు లేదండి. దరిద్రం బట్టి చంద్రబాబు నాయుడు, నువ్వు విజయ డైరీ బ్రహ్మాండంగా జరుగుతూ ఉన్నది. ఆ ఎన్నికల్లో మేము గెలిచినాం. మేము వల్లివేటి రాజకృష్ణారెడ్డి కూడా మేము ప్రెసిడెంట్గా చేస్తున్నాం. అలాంటి ఫ్యాక్టరీని వీళ్ళు చిన్న ఆయన ఉన్నాడు ఆ రోజు కూడా భాస్కర్ రెడ్డి గన్నెత్తుకుని పరిగెత్తుకుంటూ పోతే పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయినాడు. తెలుగుదేశం ఎవరు లేరు కూడా లేరు. అలాంటి రోజులు మాకు తెలుసు. ఆ డైరీని మూపించి నువ్వు కాదా? నీకు పాపాలు చుట్టుకోలేదా? కరువు కాలాల్లో మా ప్రాంతంలో ప్రతి ఇంటికి బీద వాళ్ళకు ఆవులకు లోన్లు ఇచ్చి ఈయన మిథున్ రెడ్డి గారు గవర్నమెంట్ కన్నా మన రేటు ఎక్కువ చేసి మా ప్రాంతంలో ఇస్తుంటే ఆ శివశక్తి డైరీ గురించి కామెంట్ చేస్తావు. నీకు షుగర్ ఫ్యాక్టరీ ఎవరు మూపించింది? చంద్రబాబు నాయుడు కదా. విజయ డైరీని మూపించింది చంద్రబాబు కదా. పోనీ ఈ ప్రాంతంలో కుప్పంలో కూడా ఒక ఫ్యాక్టరీ పెట్టినాడు. ఇప్పటికి బాబు వస్తే జాబు ఒక్క ఇప్పటి వరకు ఒక ఉద్యోగం ఇలా. అదే జగన్మోహన్ రెడ్డి 4 లక్షల ఉద్యోగాలు ఇచ్చినాడు, 2,50,000 పర్మనెంట్ ఉద్యోగాలు ఇచ్చినాడు, సుమారు 6 లక్షల ఉద్యోగాలు అన్ని డిపార్ట్మెంట్లో ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డి తప్పుపట్టే కెపాసిటీ ఎక్కడున్నది? నువ్వు అందరి పంచులు తిరుక్కుంటున్నావు. ఏ పంచకపోతే ఏ పార్టీ నన్ను పొత్తుగా పెట్టుకుంటారో వాళ్ళ దగ్గర చేరాలని చూస్తున్నావు. కానీ నీ ముఖాన్ని గురించి అందరికీ తెలుసు. నిన్నెవరూ రానేలేదు. ఢిల్లీకి పోతే కూడా ఇంటర్వ్యూ ఇవ్వడం లేదు. వాళ్ళు ఊరిగా చెప్తున్నారంటే ప్రెస్ను మీడియాను తప్పులు చెప్పి అబద్ధాలు చెప్పి మీ తరఫున వాళ్ళు పబ్బం గడుపుకుంటున్నారంటే వాళ్ళకి ప్రజలు ఎవరు తోడుగా లేరు, నేడుగా లేరు, వాళ్ళకి ఓట్లు వేయని కూడా లేదు. కాబట్టి మీడియా మిత్రులకు, పత్రికా వాళ్ళకు మీరు ఆ 2 పత్రికలు 3 పత్రికలు మాకు అగైనెస్ట్గా రాస్తూనే ఉన్నాయి. కానీ నిజాలు రాయండి, ఇప్పటికైనా నిజాలు రాయండి. కానీ జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు కూడా అబద్ధాలు చెప్పడం లేదు. ఆయన నేను నిజమే మాట్లాడతాను, ఏమన్నా అయిపోని అని నిజమే. మరి నిజాలు ఎందుకు రాయరు? ఇంకొక ఆమె ఇప్పుడు తయారైంది. మా పార్టీలో పుట్టి మా పార్టీలో పెరిగి వైఎస్ఆర్ పేరు చెప్పుకుంటూ వైఎస్ఆర్ పేరు చెప్పుకుంటూ ఆమె వైఎస్ఆర్ షర్మిల అని చెప్పుకుంటా ఉంది. అదే నారా చంద్రబాబు భార్య నారా భువనేశ్వరి చెప్పుకుంటుంది, ఆ కోడలు నారా అని చెప్పుకుంటుంది. మిగతా ఇందిరాగాంధీ కూడా గాంధీని ఎందుకు పెట్టుకునింది? ఆ మొగుడి పేరు గాంధీకి ఫిరోజ్ గాంధీ కాబట్టి గాంధీని పెట్టుకుంది. వాళ్ళ సర్నేమ్ అట్లా వస్తుంది. ఈమె వైఎస్ఆర్ పేరు ఆడబిడ్డ, ఇంట్లో పుట్టిన బిడ్డ ఎవరన్నా ఇంట్లో అన్నకు తమ్ముడుకు నాయకుడు మంచి పేరు తేవాలంటారు. కానీ ఈయన శత్రువుగా తయారైతే మీరందరూ ఓట్లేస్తారా? షర్మిల మాట వింటారా? కాంగ్రెస్ ద్రోహం చేయింది వాళ్ళు కాదా? చంద్రబాబు నాయుడు కుట్రదారుడు కదా? అలాంటి వాళ్ళ దగ్గర ఈ షర్మిల చేరిందంటే షర్మిల వాళ్ళ భర్త పేరు పెట్టుకోమని చెప్పు, ఇంకొకరి పేరు పెట్టుకోమని చెప్పండి. వైఎస్ పేరు పెట్టుకుంటే పాపం పెట్టుకుంటుంది ఆమె కూడా. మీరు ఎవరినా వచ్చి ఎదిరించి అడగండి, ఆ మొగుడి పేరు పెట్టుకోమని సర్నేము, ఈ ఇంటి పేరు పెట్టుకున్న తర్వాత ఆడబిడ్డలు ఎవరైనా ఆస్తులు ఎక్కువ కోరుకుంటారు, అది సహజం. ఏ మా నాయన ఆస్తి, మా తాత ఆస్తి మాకు కూడా కావాలంటారు. కానీ ఈమె ఏమడుగుతా ఉంది? బాగా అడుగుతా ఉంది రాజకీయంగా. రాజకీయంగా ఈయన ముఖ్యమంత్రి అయితే ఆమె కూడా ముఖ్యమంత్రి కావాలా? నువ్వు పార్టీ పెట్టి గెలుచుకొని చూస్తాము. జగనన్న పెట్టిన పార్టీ ఇది, జగనన్న సొంత పార్టీ. అతను పిచ్చి మెత్తుకుని ఎవరి దగ్గరికి పోలా. ఇంతమంది రాజకీయ నాయకులందరూ జగన్ కూడా పాఠాలు నేర్చుకోవాలి. సొంతంగా పార్టీ పెట్టుకొని సొంతంగా గెలిచి సొంతంగా మినిస్టర్ చేసుకునేసి సొంతంగా పరిపాలన చేసి, ఆడవాళ్ళే నాకు ఆరాధ్య దైవం, మహిళలే నా కన్నతల్లులు, మహిళా మండలందరికీ సహాయం చేయాలి, ప్రతి మహిళ బాగుపడాలి, ప్రతి మహిళ నాయకురాలు కావాలి. 50% ఉద్యోగాలు మీకు ఇచ్చినాడు. ఏమ్మా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత 50,000 పోస్టులు మీకు అందరికీ ఇచ్చినాడు రాజకీయంగా.